యువత, గ్రామ ప్రజలు మావోయిస్టులకు సహకరించి భవిష్యత్తును నాశనం చేసుకోవద్దని ఆసిఫాబాద్ డీఎస్పీ సదయ్య పేర్కొన్నారు. లక్ష్మీపూర్ మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లో Wankidi CI Srinivas, SI Sagar, CRP బలగాలతో కార్టన్ సెర్చ్ నిర్వహించారు. గిరిజన ప్రాంతాల్లో మావోయిస్టులు సంచరించే అవకాశం ఉందని, అపరిచిత వ్యక్తుల మాయమాటలు నమ్మవద్దని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. అపరిచిత వ్యక్తుల సమాచారం తెలిస్తే పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయాలని కోరారు.
ప్రజలందరికీ ఆసిఫాబాద్ జిల్లా పోలీస్ తరఫున నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ వాంకిడి గ్రామంలో సిఆర్పి బలగాలు మరియు సివిల్ బలగాలతోటి కవాతు నిర్వహించడం జరుగుతుంది. ఇది మన రాబోయే పార్లమెంటు ఎన్నికల సందర్భంగా ఈ కవాతు నిర్వహించడం జరుగుతుంది. ప్రజలు నిర్భయంగా ఓటు వేసుకోవాలి అంటే మేము పూర్తిగా ప్రొటెక్షన్ ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ నిర్భయంగా ఓటు వేసుకునేందుకు మేము పూర్తి భద్రత కల్పిస్తున్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా పూర్తి బందోబస్తు నిర్వహిస్తున్నాం. మన ఆసిఫాబాద్ కాన్స్టిట్యున్సీలో ఉన్న అన్ని గ్రామాలను డివైడ్ చేసుకోవడం జరిగింది. క్రిటికల్ పోలింగ్ లొకేషన్స్గా, అలాగే లెఫ్ట్ వింగ్ ఎక్స్ట్రీమిస్ట్ పోలింగ్ స్టేషన్స్గా, తర్వాత నార్మల్ పోలింగ్ స్టేషన్స్గా ఇట్లా డివైడ్ చేసుకోవడం జరిగింది. క్రిటికల్ అండ్ ఎక్స్ట్రీమిస్ట్ పోలీస్ స్టేషన్లో కూడా సిఆర్పి బలగాలతో మేము పహారాలో మేము ఓటింగ్ నిర్వహించడానికి కసరత్తు చేయడం జరిగింది. సో ఈరోజు ఇక్కడున్న ప్రజలందరికీ తెలియజేది ఏంటంటే, ఎన్నికలు అనేటివి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. దాని సందర్భంగా గ్రూపులుగా విడిపోయి కొట్లాడుకోవడం కానీ, అసాంఘిక కార్యకలాపాలు చేయడం కానీ చేయకుండా మంచి ప్రశాంతమైన వాతావరణంలో, శాంతియుత వాతావరణంలో ఎన్నికల్లో పాల్గొని తమ ఓటు హక్కును వినియోగించవలసిందిగా కోరుకుంటున్నాం. Thank you.